ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు పాటలు పాడి దేవుని ఆరాధించడానికి దేవుడు మనకిచ్చిన అమూల్యమైన సమయాన్ని బట్టి, కృపను బట్టి దేవునికి మహిమ. ఈ దినం మన కొరకు సిద్ధపరచబడిన వాక్యము అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 2వ వచనాన్ని 4వ వచనాన్ని చదువుకుందాం. తీసుకోండి, అందరు చెప్తాను. 2 నేను చదువుతాను, 4 అందరు చదువుతారు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుదా ధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. 4 చదవండి అందరూ.
అతడు దూత వైపు చేయి భయపడి, ప్రభువా, ఏమని అడిగెను?
నీ ప్రార్థన వినబడినది. చాలు. కొర్నేలి గురించి, కొర్నేలి ప్రార్ధన ద్వారా జరిగిన 3 కార్యాలు చెప్తాను, జాగ్రత్త వినండి. కొర్నేలి ప్రార్థన చేసిన వాడు కాదు, వినండి జాగ్రత్తగా. కొర్నేలి గురించి పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్పేది ఏంటంటే, కొర్నేలి ప్రార్థన చేసిన వాడు అని చెప్పలేదు, ప్రార్థన చేసి ముగించిన వాడు అని చెప్పలేదు, ప్రార్థన చేయుచూ ఉండెను అని చెప్తుంది. ప్రజెంట్ టెన్స్, పాస్ట్ టెన్స్, తర్వాత కూడా చేస్తున్నట్టుగా ఉంది. కనుక దేవుని పిల్లలుగా మనం నేర్చుకునేది ఏంటంటే, ఆదివారం నేను ప్రార్థన చేసే అయిపోయింది, మళ్ళీ ఆదివారం వరకు. మంగళవారం ప్రార్థన చేసే అయిపోయింది, ఇంకా మళ్ళీ మంగళవారం వరకు. శుక్రవారం ప్రార్థన చేసే అయిపోయింది, మళ్ళీ శుక్రవారం వరకు అనేది కాదు క్రైస్తవ కాన్సెప్ట్. ఇది హైందవ కాన్సెప్ట్. లేదంటే మిగతా మతాల కాన్సెప్ట్ ఏంటంటే, అవసరం ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవాలా, అపాయం వచ్చినప్పుడు ప్రార్థన చేసుకోవాలా, అక్కర కలిగినప్పుడు ప్రార్థన చేసుకోవాలి. కానీ క్రైస్తవం అలా కాదు. అతడు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు ఉండెను. ఎప్పుడెప్పుడంట? టిక్ చేసుకోండి. ఎల్లప్పుడూ ప్రార్థన, ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. అందుకే ఎల్లప్పుడూ ప్రార్థన చే సమయము దొరికిన కొలది, సమయము అవకాశము కలిగిన కొలది ప్రార్థించేవాడే నిజమైన ప్రార్థన. అవసరం కోసమో లేకపోతే అక్కర కోసమో అపాయంలో ప్రార్థన చేసేవాడు క్రైస్తవుడు కాదు, మొక్కుబడి భక్తుడు అతడు. ఎల్లప్పుడూ ప్రార్థించేవాడే నిజమైన క్రైస్తవుడు, నిజమైన క్రైస్తవురాలు. సమయం దొరికిందని ప్రార్థన చేసేవాడు కాదు క్రైస్తవుడు. సమయాన్ని దొరికించుకొని సమయాన్ని తాను అనుకూలంగా మలుచుకొని చేసేవాడు క్రైస్తవుడు అంటే. వాస్తవానికి కొర్నేలి క్రైస్తవుడేం కాదు. క్రైస్తవుడు కాకపోయినా ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తా అంటే, క్రైస్తవులమై అయ్యుండి మనం అప్పుడప్పుడు ప్రార్థన చేయడము చాలా విచారకరమైన విషయం.
అందుకే అతని ప్రార్థన మెచ్చిన దేవుడు, అతని ప్రార్థనను మెచ్చిన దేవుడు దూతను పంపించాడు. దూత వచ్చి ఏం చెప్తుంది 4వ వచనంలో? నీ ప్రార్థనలు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా. నీ ప్రార్థన నీ ఇంట్లో లేదు కొర్నేలి, నీ ప్రార్థన గాలిలో లేదు కొర్నేలి, నీ ప్రార్థన ఆకాశములో వాయుమండలం లేదు కొర్నేలి, నీ ప్రార్థన డైరెక్ట్ దేవుని దగ్గరికి వచ్చింది. మన ప్రార్థన మన ఇంటికే, మనం చేసే ప్రార్థన మన ఇంట్లోనే ఉంటుంది, మనం చేసే ప్రార్థన గాల్లోనే ఉంటుందేమో, మనం చేసే ప్రార్థన ఆ వాయుమండలంలోనే ఉండిపోతుందేమో. దేవుని సన్నిధికి చేరింది. ఎందుకు చేరింది? అతడు ప్రార్థన చేసేవాడు కాదు, ఎప్పుడు ప్రార్థన చేసేవాడు. అది మన ప్రార్థనకు ఆయన ప్రార్థన. అందుకే కొర్నేలి ఎప్పుడు ప్రార్థన చేసేవాడు, ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు. సమయాన్ని తనకు తాను వెచ్చించుకొని, కుదించుకొని, ఏర్పాటు చేసుకొని ప్రార్థించేవాడు. ఇలా ఎవరైతే ప్రార్థిస్తారో అప్పుడు కొర్నేలి ప్రార్థన ద్వారా దేవుడు కొర్నేలి జీవితంలో ఏం చేశాడో, ఈరోజు నువ్వు కూడా అమావాస్యానికో పుణ్యానికో సెలవు రోజో, లేకపోతే పండగ రోజో, లేకపోతే అపాయము రోజో, లేకపోతే టైం దొరికినప్పుడు చేసేది కాదు ప్రార్థన. నీవు ఊపిరిని ఏ విధంగా అయితే అనుక్షణము దాన్ని నువ్వు తీసుకుంటావో ఉచ్ఛ్వాస నిశ్వాసగా, ప్రార్థన కూడా అలా ఉండాలి. సమయము కేటాయించుకున్నప్పుడు కూర్చొని మోకరించి ప్రార్థిస్తాం. సమయం లేనప్పుడు మనసులో ఎప్పుడు ప్రార్థన ప్రతిధ్వనిస్తూనే ఉండాలి. హల్లెలూయా. అలా ఎల్లప్పుడూ ప్రార్థన చేసే కొర్నేలి దగ్గరికి ఎప్పుడు ప్రార్థన చేసే ప్రార్థనా పరుడైన, ప్రార్థనా వీరుడైన, ప్రార్థనా యోధుడైన కొర్నేలి దగ్గరికి దేవుడు జవాబుగా దూతను పంపి దూతతో చెప్తున్నా, కొర్నేలి, నీ ప్రార్థన దేవుని దగ్గరికి వచ్చింది, దేవుని దగ్గర నుండి నేను నీ దగ్గరికి వచ్చాను. హల్లెలూయా. దేవుని దగ్గరికి నీ ప్రార్థన పోయిందంటే గుర్తు ఏంటంటే అక్కడ నుంచి ఏదో ఒకటి నీ దగ్గరికి వచ్చింది అని అర్థం, వస్తుంది అని అర్థం. అంతే తేడా. నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళిందంటే అక్కడ నుంచి ఏదో ఒకటి రియాక్షన్గా నీ దగ్గరికి వస్తుంది. అదే ప్రతిఫలం. మరి ఆ ప్రతిఫలం ఏంటి? కొర్నేలి ప్రార్థన ద్వారా కొర్నేలి జీవితంలో దేవుడు ఏం చేశాడో మూడు విషయాలు చెప్తాను. మొదటి విషయం 10వ అధ్యాయము 5వ వచనం.
ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి
ఇప్పుడు నువ్వు
యొప్పేకు మనుషులను
యొప్పేకు మనుషులను పంపి పేతురును మారు పేరు గల సీమోనును. నా వైపు చూడండి. కొర్నేలు ప్రార్థన చేసినాడు, దూత వచ్చింది. దూత వచ్చి నీ ప్రార్థన పరలోకానికి వచ్చింది నాయన అన్నాడు. బాగానే ఉంది. ఇప్పుడు ఎవరిని రమ్మని, ఎవరిని పిలిపించుకోమని చెప్తున్నాడు?
కింద చూడండి, బైబిల్ చూసి అర్థమైంది. చూసినారు కానీ చదవాలి, అందుకే మీరు చెప్పలేకపోతారు. రిపీట్.
పేతురు
ఇప్పుడు పేతురును పిలిపించుకో అంటున్నాడు. అసలు ఈయన ప్రార్థనకు పేతురుకి ఏం సంబంధం ఉంది? అసలు ఈయన దేనికోసం ప్రార్థన చేశాడు? పేతురు పిలిపించుకొని దేవుడు చెప్పాడు, ఏంది దీనికి దానికి సంబంధం? నెంబర్ 1 గుర్తుపెట్టుకోండి, కొర్నేలి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన 3కార్యాలు. మొదటిది ఏంటంటే ప్రార్థన ద్వారా కొర్నేలి అవసరము తీరింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏం తీరింది? ప్రార్థన చేశాడు కొర్నేలి. దేవుడు ఆ ప్రార్థన ద్వారా కొర్నేలికి ఉన్న అవసరత తీర్చాడు దేవుడు. నువ్వు కొర్నేలిలాగా ఎల్లప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తి అయితే దేవుడు నీ ప్రార్థన విని నీ అవసరము తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. ఏం అవసరం ఉంది కొర్నేలికి? నా వైపు చూడండి. ఏం అవసరం ఉంది? ఉద్యోగం ఉంది, ఓకే. కుటుంబం ఉంది, ఓకే. ప్రార్థన ఉంది, వాక్యం ఉంది, అన్నీ ఉన్నాయి. ఇంకేం అవసరం ఉంది కొర్నేలికి? పేతురు పిలిపించుకో అంటున్నాడు. ప్రార్థనకు జవాబు ఏంటంటే నువ్వు పేతురు పిలిపించుకో. ఏం పేతురు ఏం అవసరం? ఏదో అవసరం ఉంది కొర్నేలికి. ఏమి అవసరము? ఒక ఆత్మీయ అవసరం ఉంది పేతురు. ఏమిటి ఆత్మీయ అవసరం అంటే, పేతురుకు ఇప్పుడు అవసరమైంది ఏంటంటే రక్షణ అవసరమైంది. పేతురుకి ఏమవసరం? సారీ, కొర్నేలికి ఏమవసరమైంది? రక్షణ. ప్రార్థన ఉంది, రక్షణ లేదు. పాటలు ఉన్నాయి, రక్షణ లేదు. చర్చి ఉంది, రక్షణ లేదు. కానుకలు బాగిస్తాడు, రక్షణ లేదు. ఆరాధన బాగా చేస్తాడు, రక్షణ లేదు. అందుకే నాయనా నీకు అన్ని ఉన్నాయిరా నాయనా, అసలైందే లేదు. ఏంటది? రక్షణ. అందుకే ఇప్పుడు నీ ఆత్మీయ అవసరం ఏంటంటే నీకు రక్షణ. కొర్నేలికి రక్షణ అవసరం. మరి నీకేం అవసరమో నీకు తెలుసు. నీకు అన్నీ ఉన్నాయి, ఏదో ఒకటి ఆత్మీయంగా తక్కువ ఉంది. నీకు అన్నీ ఉన్నాయి, ఏదో ఒకటి కుటుంబంగా తక్కువ ఉంది. నీకు అన్నీ ఉన్నాయి, ఏదో ఒకటి మానసికంగా తక్కువ ఉంది. అది తీరే మార్గము, తీర్చుకునే మార్గం ఏంటంటే ప్రార్థన. హల్లెలూయా. అందుకనే నువ్వు కొర్నేలి, నువ్వు పేతురును పిలిపించుకో. ఎందుకంటే నీకు అన్నీ ఉన్నాయి కానీ రక్షణ లేదు. ఆ అవసరత తీర్చది నేను తీరుస్తా అన్నాడు. ఎందుకు తీరుస్తాడు దేవుడు? కొర్నేలు అవసరత దేవుడు తీర్చాల్సిన అవసరం ఏంది? ఎందుకంటే కొర్నేలు ప్రార్థనా పరుడు. హల్లెలూయా. ప్రార్థనా పరుల అవసరాలు తీర్చే బాధ్యత దేవుడు తీసుకుంటాడు. గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. ఎవరైతే ప్రార్థనా పరులుగా ఉంటారో, ప్రార్థనా వీరులుగా ఉంటారో, ప్రార్థన కలిగిన జీవితం కలిగి ఉంటారో వాళ్ళ అవసరాలు తీర్చే పనిని, బాధ్యతను దేవుడు తీసుకుంటాడు. మరి నీ పనిని, నీ బాధ్యతను దేవుడు ఎందుకు తీసుకోలేదంటే నువ్వు ప్రార్థనలో ఎక్కడున్నావో మరి నీకే తెలియాలి. చదవండి ఆ మాట. ఎందుకు పేతురును పిలిపించుకోమన్నాడు? 11వ అధ్యాయం 13 వచ్చిన 14 వచ్చిన చదవండి.
అప్పుడు అతడు నీవు యొప్పేకు పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము.
ఎందుకు?
నీవును నీ ఇంటి వారందరూ
నీవు నీ ఇంటి వారికి ఒక అవసరం ఉంది, ఒక అక్కర ఉంది, ఒక కొరత ఉంది, ఒక లోటు ఉంది, అది తీరుతుంది. ఏమిటది?
ఏ మాటల వలన రక్షణ పొందుదురో.
గుర్తుపెట్టుకోండి, రక్షణ లేకుండా అయినా నువ్వు ప్రార్థన చేయొచ్చు, రక్షణ లేకుండా అయినా నువ్వు పాటలు పాడొచ్చు, రక్షణ లేకుండా అయినా నువ్వు చర్చి కట్టేయచ్చు, రక్షణ లేకుండా అయినా నువ్వు ఆరాధన చేయొచ్చు, రక్షణ లేకుండా అయినా నువ్వు సంఘ సభ్యునిగా ఉండొచ్చు. రక్షణ లేకుండా పరలోకం మాత్రం పోలేవు. రక్షణ లేకుండా పరలోకం మాత్రము ఏమైంది చేయొచ్చు నువ్వు. మంచి ఆత్మీయుడే, కానీ ఆత్మకు అవసరమైన లేని ఆత్మీయుడు కొర్నేలు. అందుకే కొర్నేలు చెప్తున్న మాట ఏంటంటే, భౌతిక అవసరాలన్నీ ఓకే, నీ ఆత్మీయ అవసరాలు తీర్చబడ్డాయా? నీ ఆత్మీయ అవసరాలు నువ్వు ప్రార్థన ద్వారా తీర్చుకుంటున్నావు. ఈరోజు ప్రార్థన అంటేనే భౌతిక అవసరాలు తీర్చుకునే ఒక సాధనము, ఒక ఆయుధం అని క్రైస్తవులు ఫిక్స్ అయిపోయారు. దేవుడు అవి కూడా చేస్తాడు, తప్పేం కాదు, ఖచ్చితంగా అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. కానీ అస్సలైందే విడిచిపెట్టి కొసరు పట్టుకుంటున్నాం. కుళ్ళిపోయే, కృషించిపోయే పురుగులు బట్టే శరీరానికి అవసరమైనవన్నీ ప్రార్థన ద్వారా తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. మనం అసలు ఆత్మీయ అవసరాలు తీర్చుకుంటున్నామా? నీ ఆత్మకు ఏమవసరం? నీ ఆత్మకు అవసరమైన అభిషేకాన్ని, నీ ఆత్మకు అవసరమైన పరిశుద్ధతను, నీ ఆత్మకు అవసరమైన ఆత్మీయ బలాన్ని తీర్చేదే ప్రార్థన. అది ఏ అవసరమైనా. అందుకేనాడు కొర్నేలి ప్రార్థన ద్వారా జరిగిన 3కార్యాలు ఏంటంటే, ప్రార్థనా పరుల యొక్క అవసరాలు దేవుడు తీరుస్తాడు. కొర్నేలికేమో రక్షణ అవసరమైంది, మరి నీకు అభిషేకం అవసరం ఉందేమో, నీకు పరిశుద్ధత అవసరమైందేమో, నీకు నీతి అవసరమైందేమో, నీకు మంచితనం అవసరమైందేమో, నీకు సాక్షి జీవితము అవసరమైందేమో, లేకపోతే నీకు ప్రార్థన జీవితమే అవసరమైందేమో. భౌతిక లోట్లే పద్దం లేచి నుంచి పడుకునే వరకు నాకు అది అవసరం, నాకు ఇది అవసరం, నాకు ఈ అవసరాలు చూస్తున్నావు. కానీ అసలు నీ ఆత్మకున్న అవసరాలు ఏంటో చూసుకుంటున్నావా నువ్వు? అసలు శరీరానికి అన్నం చూసుకుంటున్నావు, మరి ఆత్మకు అన్నం చూస్తున్నావు, శరీరానికి నీళ్లు చూస్తున్నావు, మరి ఆత్మకు నీళ్లు పెడుతున్నావు, అది చచ్చిపోయింది ఎప్పుడో. నువ్వేమో చర్చిలో ఉన్నావు, ఆత్మ ఏమో చచ్చిపోయింది ఎప్పుడో. ఎందుకంటే దాని అవసరాలు నువ్వు తీర్చలేదు కదా. అందుకే శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైన అవసరాలు తీర్చేదే ప్రార్థన. అయితే శరీర సంబంధాలకి అవసరాలు తీర్చుకోవడానికే ప్రార్థన పరిమితం చేయకూడదు, ఆత్మీయ అవసరాలు తీర్చుకోవడానికి ప్రార్థన వాడాలి. హల్లెలూయా. అందుకే ఇదో నువ్వు మొప్పేకు పంపు, యొప్పేకు పంపు, పేతురు వస్తాడు, నీకు వాక్యం చెప్తాడు, నువ్వు రక్షణ పొందుతావు, నువ్వు అభిషేకం పొందుతావు. దేవునికి స్తోత్రం కలుగును. అది దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? 14 నుంచి సాయంత్రం వరకు దేనికోసం ప్రార్థన చేస్తున్నావు? దేనికోసం చేస్తున్నారు ప్రార్థన? కుటుంబం కోసం చేసుకోవడం తప్పు కాదు, ఆరోగ్యం కోసం చేసుకోవడం తప్పు కాదు, అవసరాల కోసం చేసుకోవడం కూడా తప్పు కాదు. కానీ ఆత్మీయత కోసం చేసుకోకపోవడమే తప్పు.
అందుకే అన్నాడు, ఏదైనా భౌతికంగా అయినా ఆత్మీయంగా నీ అవసరం తీర్చేది ప్రార్థన. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. చూసి చదివారంటే మీరు మీ అంత బలహీనులు ఇంకెవరు లేరని అర్థం. అది కూడా చూసి చదివారంటే ఇక మీ అంత ఘోరమైన విశ్వాసం ఇంకెవరు.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించు.
4:19 వచనం.
దేవుడు తన మహిమ
కాగా దేవుడు తన ఐశ్వర్యం
అసలు చూడకుండా చెప్పే కంఠస్థ వాక్యాలు ఇవన్నీ. దేవుడు తన మహిమదైశ్వర్యం చొప్పున ప్రతి అవసరం, యేసు క్రీస్తులో ప్రతి అవసరము దేవుడు తీరుస్తాడు.
యేసుక్రీస్తు
దేని ద్వారా? ప్రతి అవసరం తీర్చే దేని ద్వారా?
మహిమైశ్వర్యం.
అదే మహిమేశ్వరం దేని ద్వారా తీరుస్తాడు నీ అవసరత? మహిమదైశ్వరం ద్వారా. మహిమదైశ్వరం ఎట్లా వస్తుంది? ఎల్లప్పుడూ ప్రార్థన చేసే అనుభవం కలిగిన వారికి అది వచ్చేది. ఎందుకు ఈరోజు మన అవసరాలు తీర్చబడలేకపోతున్నాయంటే మనం ప్రార్థించాల్సినంతగా ప్రార్థన చేస్తున్నాం కానీ కొర్నేలులాగా ప్రార్థన చేయలేకపోతున్నాం. శరీర సంబంధమైన అవసరాలు ఉంటాయి మనకు, కుటుంబ సంబంధమైన అవసరాలు ఉంటాయి, మానసిక సంబంధమైన అవసరాలు ఉంటాయి, అన్నిటికి మించి ఆత్మీయ అవసరాలు ఉన్నాయి. ఈ అవసరాలు తీర్చేది నీ చదువు ద్వారా కొన్నే తీరుతాయి, నీ ఉద్యోగం ద్వారా కొన్నే తీరుతాయి, నీ వ్యాపారం ద్వారా కొన్నే తీరుతాయి, నీ అండ కండ బలము ద్వారా కొన్నే తీరుతాయి. కానీ అన్ని అవసరాలు తీరే మార్గం ప్రార్థన ఒక్కటే. దేవునికి స్తోత్రం కలంగా. అది పర సంబంధమైన పరలోక అవసరతలైన భూలోకమైనది అనేది మనం మర్చిపోకూడదు. రెండో విషయం, ప్రార్థన ద్వారా కొర్నేలి ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేశాడంటే, ఒకటి అతని అవసరము తీర్చాడు, మన అవసరం కూడా ఆయన తీరుస్తాడు. ఆత్మీయ అవసరాలన్నిటికంటే ముఖ్యము, గుర్తుపెట్టుకోండి. దీనికి అన్నము, దీనికి నీళ్లు, దీనికి ఉద్యోగాలు, దీని వ్యాపారాలు అవి ముఖ్యమే. అంతకంటే గొప్పది అంటే నీ ఆత్మీయ అవసరాలు. మళ్ళీ చెప్తున్నాను, ఆత్మీయ అవసరాలు గన నువ్వు తీర్చుకుంటే భౌతిక అవసరాలు కూడా దేవుడు తీరుస్తాడు. మత్తయి సువార్త, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకండి. ఆయన రాజ్యం అంటే ఏంది? శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైందా? మరి ఆయన రాజ్యమును వెతుకుడి, ఆత్మ సంబంధమును వెతుకుడి, అప్పుడు అవన్నీ అంటే ఏంటి? తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట. పైన చెప్పినాడు, ఆహారం గురించి అయినా వస్త్రం గురించి అయినా చింత. ఎందుకు దాని గురించి ఎక్కువ చింతిస్తున్నావు అంటే మనకు ఆత్మీయ చింతన లేదు. మళ్ళీ చెప్తున్నాను, ఆత్మీయ చింతన ఉన్న వానికి భౌతిక చింతన ఉండదు. భౌతిక చింతనలో వాడు ఉన్నాడంటే ఆత్మీయ చింతన లేదు వానికి అర్థం. అంతే. నువ్వు ఎక్కువ ఆధ్యాత్మిక ఆలోచన, ఆధ్యాత్మిక తపన లేదంటే భౌతిక తపనలో నువ్వు బిజీ అయిపోయినావు అని అర్థం. అంతే. మరి పెద్ద తేడా ఉంది దాంట్లో. పైనే చెప్పినాడు, పైవన్నీ ఆలోచించేవాడు ఆత్మ గురించి ఆలోచించాడు, ఆత్మ గురించి ఆలోచించేవాడు పై అన్నీ దొరుకుతాయి అన్నాడు దేవుడు. కానీ కొర్నేలు ఒక రక్షణ లేని వ్యక్తిని, ఇంత రక్షణ లేని వ్యక్తి అయినా ఇంత మంచి ప్రార్థనా పరుడైనప్పుడు నువ్వు రక్షణ పొంది, మరి మన ప్రార్థన అనుభవం ఎంత ఉంది? మనం ప్రసంగం విన్నప్పుడే ఉడుకుతుంది, ఏంది నేను కూడా చేయాలి, ప్రసంగం అయిపోతాను అది కూడా అయిపోతుంది.
రెండో విషయం, 10వ అధ్యాయం 47, 48 వచనాలు. అపోస్తలుల గారి 10వ అధ్యాయం.
అందుకు పేతురు, మన వలె పరిశుద్ధాత్మను పొందిన మీరు బాప్తిసం పొందకుండా ఎవరైనా నీళ్లకు ఆటంకం చేయగలవారని.
అందుకు పేతురు,
చాలు. 48 వచనం చాలు. రెండవది, కొర్నేలి ప్రార్ధన ద్వారా దేవుడు, కొర్నేలి ద్వారా దేవుడు చేసిన మూడో అద్భుతం ఏంటంటే, రెండో అద్భుతం ఏంటంటే ఇతరులను రక్షణలోకి నడిపిస్తుంది ప్రార్థన. ఒకటి, ప్రార్థన మన అవసరాలు తీరుస్తుంది. రెండోది, ప్రార్థన ఇతరులను రక్షణలోకి నడిపిస్తుంది. ఇతరులను ఎందుకు రక్షణలోకి నడిపించలేకపోతున్నావు? నా సువార్త చేయలేను, నేను ఇల్లు ఇడిచి బయటకు పోలేను, నేను ఈ ఇడిచి బయటకు పోలేను. సరే, కనీసం వారందరినీ ఒక దగ్గర కూడేస్తున్నావా? వారందరినీ ఒక దగ్గరికి చేర్చి ప్రార్థన పెడుతున్నావా? అట్లా నువ్వు ఆత్మను రక్షించాలి కదా. చదువుదాం 10వ అధ్యాయము, 10వ అధ్యాయము 10వ అధ్యాయము 27వ వచనం.
అప్పుడు కొర్నేలు తన బంధువులను ముఖ్య స్నేహితులు
అతడు 24వ వచనం చదవండి.
కొర్నేలు తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి
కొర్నేలి తన బంధువులను, చాలు, వాళ్ళందరినీ ఎందుకు పిలిపించినాడో తెలుసా? ప్రార్థనకు పిలిపించాడు. మనము పెళ్లిళ్లకు, పెటాకులకు, శుభకార్యాలకు బంధువులందరూ పిలుస్తాం, కానీ ప్రార్థనకు పిలుస్తామా? అసలు పిలుస్తాం మనం. శుభకార్యాలకు, పెళ్లిళ్లకు, వాటికి వీటికి బంధుత్వాలు కలుపుకుంటాం, మరి ప్రార్థనకి ఎందుకు కలుపుకోము? రెండవది, కొర్నేలి ప్రార్థన అవసరాలు తీర్చింది. రెండవది, కొర్నేలి ప్రార్థన ఇతరులను రక్షణ లేక, ఇతరులు అంటే బంధువులు, స్నేహితులు, అసలు ఆఖరికి వాళ్ళ కుటుంబం కూడా, అంటే ఆయన కూడా, ముగ్గురు రక్షణ పొందారు ఆ రోజు. అందుకన్నారు వీళ్ళకు నీళ్ళు అడ్డం ఎందుకు, వీళ్ళందరికీ బాప్తీసం ఇచ్చేసినారు. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షణ.
రక్షించబడు.
మరి ఆ బంధువులు రక్షణ పొందినారు, స్నేహితులు రక్షణ పొందినారు, వాళ్ళ కుటుంబం కూడా రక్షణ పొందింది. దేని ద్వారా? ప్రార్థన. ఈరోజు నీ ప్రార్థన ద్వారా నీ కుటుంబాన్ని రక్షణలోకి నడిపించుకో. ఫస్ట్ నీ ప్రార్థన ద్వారా నీ బంధువులను రక్షణలోకి నడిపించుకో. మూడోది, నీ ప్రార్థన ద్వారా తోటి సహోదరులను రక్షణలోకి నడిపించుకో. ఎస్తేరు ప్రార్థన చేసింది ఏమని? అయ్యా నా వాళ్ళు నశించిపోవద్దు అని ఉపవాసం ఉంది. ఉపవాసాలు ఉన్నది దేనికోసం? నా వాళ్ళు నశించిపోకూడదు. ఈరోజు నీకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఉపవాసం దేనికోసం చేస్తాం? ఉపవాసం అంటే దేనికోసమే, ఇది తప్పేం కాదు. కానీ నీ ప్రార్థన ద్వారా కొన్ని కుటుంబాలు, కొన్ని మంది రక్షణ పొందాలా.
ఎస్తేరు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నది? 4వ అధ్యాయం. ఎన్ని రోజులు? 3 దినాలు. దేనికోసము? తన జాతి వాళ్ళు, తన కుటుంబం వాళ్ళు, తన రక్త సంబంధికులు నశించిపోకూడదు, చచ్చిపోకూడదు అని. మరి నీకు లేదా భారం? నీకు లేదా బాధ్యత? నీకు లేదా మంట? నీకు లేదా నొప్పి? మా వాళ్ళు నరకం పోకూడదు, నా స్నేహితులు నరకం పోకూడదు, నా ఇంట్లో వాళ్ళు నరకం పోకూడదు, నా బంధువులు నరకం పోవద్దు, నా ఈదిలో వాళ్ళు నరకం పోకూడదని వాళ్ళ కోసము కన్నీళ్లు కారుస్తున్నామా? ఉపవాసాలు ఉంటున్నామా? ప్రార్థనలు ఏర్పాటు చేస్తున్నామా? మనం అంటాం కదా, నేను పిలిచే మా వాళ్ళు ఎవరు రారు, మరి ఈయన పిలిచేట వచ్చినారు అంటే ముందు వాళ్ళ దగ్గర ఈయన మంచి సాక్ష్యం సంపాదించుకున్నారు. అది ఏమీ లేదు. ఈయన పిలిచే వాళ్ళందరూ ఎందుకు వచ్చారంటే కొర్నేలి మాట మీద వాళ్ళకి గౌరవం ఉంది. నీ మాట మీద కూడా నీ వాళ్ళకు గౌరవం ఉంటే పిలిస్తే వస్తారు. ఆ గౌరవం సంపాదించుకోవాలి ఫస్ట్. అంటే ఏమి లేదు, నా మాట మీద గౌరవం ఉంటే నేను ఆడికి పిలిచినా వస్తాడు. నా మాట మీద గౌరవం ఉంటే ఆడికి పిలిచినా వస్తాడు. ఆ గౌరవం ముందు మన వాళ్ళ దగ్గర మనం సంపాదించుకోవాలి. మా వాళ్ళు ఏది చేసినా మంచి పనే చేస్తారు, మా వాళ్ళు ఏది చెప్పినా మంచిదే చేస్తారు. ఆ గౌరవం సంపాదించుకుంటే మనం ఏ కార్యక్రమానికి పిలిచినా వాళ్ళు సాధ్యమైనంత వరకు సాకులు తెప్పడం తప్ప అటెండ్ అవుతారు. కొర్నేలు ఒక అన్యునికి ఆత్మల భారం ఉంది, ధన్యులకైన మనకు ఆత్మల భారం లేదు. నేను వచ్చినా రక్షణ పొందినా, ఆదివారం చర్చికి వచ్చినా, మంగళవారం చర్చికి వచ్చినా, శుక్రవారం చర్చికి వచ్చినా, బస్ చాలా బాగా తృప్తిగా ఉంది. ఏంది తృప్తి? అది అసంతృప్తి భక్తి. నా కుటుంబం ఏంది, నా బంధువులు ఏంది, నా సహోదరులు ఏంది, వాళ్ళ కోసం రక్షణ కోసం నేనేం చేస్తున్నా? రెండవది, రెండో తిమోతి పత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 4 వరకు ఏముంది? మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, నాయకుల కొరకు, అందరి కొరకు ప్రార్థన చేయండి అని 4వ వచనం తెలుసా? ఇది మంచిది. ఏది మంచిది? కింద ఉంది, అందరూ కూడా రక్షణ జ్ఞానము సంపాదించుకొని రక్షణ పొందాలి అని. మూడవ వచనం ప్రార్థన. మూడో విషయం ప్రార్థన. మన కొర్నేలి ప్రార్థన అవసరాలు తీర్చింది. రెండోది, కొర్నేలి ప్రార్థన ఇతరులను రక్షణలోకి నడిపించింది. ఒకటి, ముందు వాళ్ళ కుటుంబం అంతా రక్షణ పొందింది, బంధువులు రక్షణ పొందినారు, స్నేహితులు కూడా రక్షణ పొందినారు. ఈ ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నాను, నీవు నీ రక్త సంబంధికులకు, నీ బంధువులకు, నీ స్నేహితులకు నీవిచ్చే ప్రపంచంలో అత్యంత విలువైన గిఫ్ట్ ఏంటంటే కార్లు కాదు, బంగ్లాలు కాదు, డూప్లెక్సీలు కాదు, కోట్ల ధనం కాదు, ఆత్మ రక్షణ వాళ్ళకు మార్గాన్ని చూపించడమే ప్రపంచంలో అత్యంత విలువైన గిఫ్ట్ నువ్వు నీ బంధువులకు, స్నేహితులకు, కుటుంబానికి ఇచ్చేది. అది ఇవ్వండి ఫస్ట్. ఆ రక్షణ బహుమానం వాళ్ళకు అందించాలి మనం. మూడో విషయం, మూడో విషయం 10వ అధ్యాయం 11, 14, 10వ అధ్యాయం 14, 15 వచనాలు చదవండి.
అయితే పేతురు,
వద్దు ప్రభువా,
వద్దు ప్రభువా, నిషిద్ధమైనది
అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడూ అని చెప్పగా దేవుడు
చాలండి, రాసుకొని ఇవన్నీ చెప్తే తెల్లారిపోతుంది. కానీ 27వ వచనం నుంచి 28 వరకు, అలాగనే 36 వరకు ఏముంది అంటే ఇక్కడ మూడోది ప్రార్థన కొర్నేలి ప్రార్థన ఏం చేసిందంటే ఒకటి అక్కర్లు తీర్చింది, రెండోది ఇతరులను రక్షణకు నడిపించింది, మూడోది అభిప్రాయాలను మార్చింది. ఏం మార్చింది? ఈరోజు మా ఇంట్లో వాళ్ళు, మా కుటుంబ సభ్యుల అభిప్రాయాలు బాగలేవు, ఆలోచనలు బాగలేవు అంటున్నామే, మరి వారి అభిప్రాయాలు వారి ఆలోచనలను మార్చేదేంటి? ప్రార్థనే. యేసు ప్రభు అనే అభిప్రాయము నీ ఇంట్లో వాళ్ళకి సరిగా లేదు. వాళ్ళు ఇంగ్లీష్ దేవుడు అనే అభిప్రాయంలో ఉన్నారు. అలాగనే హిందువులైన ముస్లింలైనా మత ప్రచారం చేస్తున్నారనే అభిప్రాయం, వారి అభిప్రాయాలు మార్చేదేంటి? అంతొద్దు, చర్చికి వస్తున్న నీ మీదనే నీ ఇంట్లో వాళ్ళకి సరైన అభిప్రాయం లేదు. నిన్న నేను ఇంకొక వ్యక్తి ఒక ఊరు పోయినాం, వాళ్ళు బాధపడుతున్నారు, అయ్యా మేము ఆదివారం చర్చికి వచ్చంటే వీళ్ళంతా తునకలు తినడానికి పోతాండ్రు అన్నారంట. ఏం తినడానికి పోతాండ్రు? నేను అన్నాను, అక్క నుంచి ఇక్కడికి ఒక్కొక్కరికి దాదాపుగా ముగ్గురికి 300 రూపాయలు అవుతుంది. మళ్ళా ఇక్కడ నుంచి మీరు అంత ఖర్చు పెట్టుకొని మళ్ళా ఈడ అందరు కలిసి అంత ఇంత ఒక 100 కానుక, ముగ్గురు 300 కానుక వేస్తే 600 అవుతుంది. 600 పెట్టి ఈడ పెట్టేది ఏంది?
పప్పుచారు.
పప్పు అన్నమే ఈడ పెట్టేది. పప్పు అని తినడానికి 600 పెట్టి మీరు ఏమన్నా ఇక్కడికి వస్తారు పిచ్చోళ్ళు కాకపోతే. 200 పెడితే కేజీ చికెన్ వస్తే అందరు హాయిగా కూర్చుంటే ఇంకా 400 మిగులుతుంది కదరా. అందుకే లోకం అలా అభిప్రాయం లేదు, మీ గురించి సరైన అభిప్రాయం లేదు. కానీ అభిప్రాయం మనం వాళ్ళ మీద గొరుగుతే సరుగుతే మారదు. మన మీద, క్రైస్తవుల మీద కానీ, క్రైస్తవ కుటుంబాల మీద కానీ, క్రైస్తవ సంఘాల మీద కానీ అన్యులకు, అవిశ్వాసులకు, అపవాదికి సరైన అభిప్రాయం లేవు. చర్చికి వస్తున్న మన ఇంట్లో వాళ్ళే మనం సరిగా మంచిగా మాట్లాడరు, దేనికోసం పోతారు అంటారు. మరి వారి అభిప్రాయం మార్చేది ఎట్లా? ప్రార్థన ఒకటే. భర్తకు భార్య మీద మంచి అభిప్రాయాన్ని కలిగించేది, బిడ్డలకు తల్లిదండ్రుల మీద మంచి అభిప్రాయం తీసుకొచ్చేది, లేకపోతే ఎవరికైనా మన మీద మంచి అభిప్రాయాన్ని కలిగించేది, వాళ్ళ మీద చెడు అభిప్రాయాలు, దురభిప్రాయాలు, పాపిష్ట అభిప్రాయాలు మార్చేది ప్రార్థన. ఎట్లా చెప్తావంటే వినండి. కొన్నేరు పేతురు ప్రార్థన చేసుకుంటాడు. ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు చతుష్పాదక జంతువులు గురించిన ఒక కింద ఒక అది పంపించినాడు. పంపిస్తే పేతురు నేను తినాను ప్రభువా అన్నాడు. నువ్వు చంపుకొని తినాల్సిందే అన్నాడు. అప్పుడు ఏమనంటే నేను యూదుణ్ణి అన్నాడు. ఏమన్నాడు? యూదులకు ఒక క్రమం ఇచ్చినాడు లేవీకాండంలో. తినదగినవి పవిత్రమైన జంతువులు, అపవిత్రమైన జంతువులు. దేవుడు ఏం చేశాడు? అన్ని కలిపి తిను అన్నాడు. ప్రభువా నీకు తెలుసు కదా నేను యూదుని, అట్లా తినకూడదు, అది అపవిత్రం అన్నాడు. అప్పుడు అన్నాడు, కాదు కాదు నువ్వు చంపుకొని తిను అన్నాడు. సరే పైకి దర్శనం అయిపోయింది. అయిపోతానే కొర్నేలు ఇంటికా నుంచి ఇద్దరు మనుషులు వచ్చినారు. వచ్చి మా ఊరికి రావాలయ్యా, నువ్వు వాక్యం చెప్పాలయ్యా అన్నాడు. అప్పుడు బలి పెరిగింది. ఓహో, నేను యూదులకు మాత్రమే సేవ చేయాలా, యూదులకు మాత్రమే నేను పరిశుద్ధ వాళ్ళకే సువార్త చెప్పాలా, అన్యులకు సువార్త చెప్పకూడదు, అన్యులు రక్షణ పొందకూడదు అని యూదుల అభిప్రాయం. అయితే దేవుడు ఏం చెప్పినాడంటే, ఇదిగో యూదులకే కాదు నువ్వు సేవకునికి, అన్యులు కూడా నువ్వు సేవకుని ఆ దర్శనం ద్వారా చెప్తే అప్పుడు ఏమన్నాడు తెలుసా? 27లో అద్భుతమైన మాట అంటాడు. ఏమంటాడంటే, నేను ఈ విధంగా దురభిప్రాయం కలిగి ఉన్నాను, అయితే దేవుడు ఈ ప్రార్థన ద్వారా నా అభిప్రాయాన్ని మార్చాడని అక్కడ ఒక స్టేట్మెంట్ చేశాడు. యేసు క్రీస్తు యూదులకే కాదు అందరికీ ప్రభు అని చెప్పాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపడుతుంది. ఎందుకో తెలుసా? అంతవరకు 3.5 సంవత్సరాలు యేసు ప్రభుతో పాటు తిరిగిన వారికి కూడా, పేతురు కూడా యేసు ప్రభు యూదులకే దేవుడు, యేసు ప్రభు యూదులకే దేవుడు, అన్యులు కాదనే దురభిప్రాయం అన్నాడు. ఎప్పుడు అభిప్రాయం మారిందంటే, కొర్నేలు అక్కడ ప్రార్థన చేశాడు, పేతురు ఇక్కడ ప్రార్థన చేశాడు, అభిప్రాయం మారిపోయింది. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈ రోజు కూడా అనేక మంది యేసు ప్రభు అంటే ఫలానా కులానికి చెంది, ఫలానా మతానికి, ఫలానా దేశానికి చెందిన వాడే అనే దురభిప్రాయంలో ఉన్నారు. చర్చికి వచ్చి నీ మీద కూడా నీ ఇంట్లో వాళ్ళు సరైన అభిప్రాయం లేదు. మరి అభిప్రాయాలు సదభిప్రాయాలుగా మార్చేది ప్రార్థన. దేవునికి స్తోత్రం కలుగుగాక. మా ఇంట్లో మా ఆయన నా గురించి సరిగా ఆలోచించలే, మా ఇంట్లో మా అమ్మ మా నాయన నా గురించి సరిగా మంచిగా ఆలోచన చేయలే. అవన్నీ నువ్వు చేయమంటే చేయరు. చేసేటట్టు చేసేవాడు దేవుడు. నువ్వు చేయాల్సింది ప్రార్థన. హల్లెలూయా. ఎప్పుడు రిపోర్ట్లే, ఎప్పుడేంటి, ఎప్పుడు రిపోర్ట్లు వాళ్ళ మీద, వీళ్ళ మీద, వాళ్ళ మీద. చర్చిలో కూడా ఇదే రోగం విశ్వాసులకు. ఆ విశ్వాసం గురించి ఈ విశ్వాసి, ఈ విశ్వాసం ఈ విశ్వాసి, విశ్వాసులందరూ కలిసి పాస్టర్ గురించి రిపోర్ట్లు. ఈ రిపోర్ట్లు అన్నిటి వల్ల నువ్వే ముద్దాయి అవుతావు. ఎవరు ముద్దాయి అయ్యేది? రిపోర్ట్ చేసేవాడే ముద్దాయి అవుతాడు. కనుక ఎన్ని వద్దు, ఎవరు సావు అంది. వాళ్ళ అభిప్రాయాలు మారేటట్టు నువ్వు కన్నీరు కారుస్తే దేవుడి అభిప్రాయాలు మారుస్తాడు. దేవునికి స్తోత్రం కారణంగా. అహీతోపెలు ఆలోచన చెడగొట్టమని దావీదు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అహీతోపెలు ఆలోచన మార్చేసి. మరి మీ ఆయన ఆలోచన మార్చడా? నీ బిడ్డల ఆలోచన మార్చడా? నీ కుటుంబ సభ్యుల బంధువుల ఆలోచన తీరు మార్చడా? మారుస్తారు. కాకపోతే మనకు అంత ప్రార్థన చేసే మనసు లేదు, వాళ్ళ గురించి ప్రార్థన చేసే మనసు లేదు. మన కొడితేనో తిడితేనో మనిషి మనసు మారదు. అట్లా మారితే ప్రపంచం ఎప్పుడో మారిపోతుంది. మార్చేవాడు దేవుడు. మార్చాలి అంటే నువ్వు మోకరించి ప్రార్థించు. అప్పుడు గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. పేతురు దైవజనుడై ఉండి, అపోస్తులై ఉండి, యేసు ప్రభుతో రాసుకొని పూసుకొని తిరిగినా కూడా యూదులకే దేవుడు అనే అభిప్రాయంలో, యూదులకే సువార్త అనే అభిప్రాయంలో ఉన్న వానికి ఎప్పుడు మారిందంటే అప్పుడే. అది ఒక ప్రార్థనతో సాధ్యమే. కళ్ళు మూసుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా.